Real ఎస్టేట్‌లో ఐదు సంవత్సరాల్లో త్రీ ఎక్స్ రాబడి వస్తుందా? అవును, ఎలాగో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫైవ్ ఇయర్ వెల్త్ ప్లాన్ కనుక మనం ఫాలో చేస్తే త్రీ ఎక్స్ రాబడి అనేది guaranteed. First year buy at the right stage, development అవుతున్న ఏరియాలో కొనాలి, లేదా ప్రీ లాంచ్లో మనం కనుక కొన్నట్టయితే మనకి అప్రిషియేషన్ అనేది guaranteed. Second year developments monitoring, వెంచర్లో అవ్వచ్చు and at the same time surrounding developments ఎలా ఉన్నాయి, రోడ్స్ అవ్వచ్చు, డ్రైనేజ్ సిస్టమ్, స్ట్రీట్ లైట్స్ అవ్వచ్చు, కాంపౌండ్ వాళ్ళు, మిగతా డెవలప్మెంట్స్ ప్రోగ్రెస్ అయ్యే కొద్దీ మన వాల్యూ అనేది పెరుగుతూ పోతుంది. థర్డ్ ఇయర్ మనం హోల్డ్ చేయాలి, మనం ఏదైతే ప్రాపర్టీ ఉందో దాన్ని హోల్డ్ చేయాలి అండ్ డాక్యుమెంటేషన్ కూడా అప్డేట్ చేసుకోవాలి. ఈసీ అవ్వచ్చు, ధరణి పోర్టల్ అవ్వచ్చు, లేకపోతే మీ భూమి అవ్వచ్చు. వాటి వల్ల మన గవర్నమెంట్ రికార్డ్స్ ఓకే ఎప్పుడైతే అప్డేట్ చేసుకుంటామో లీగల్గా క్లారిటీ ఉన్నప్పుడు మనకు డిమాండ్ అనేది పెరుగుతుంది. Fourth year market appreciation time, అంటే IT parks అవ్వచ్చు, లేకపోతే ఒక inner ring roads, outer ring roads అవ్వచ్చు, ఇండస్ట్రియల్ ఫంక్షన్స్ ఆ ఏరియాలు పెరుగుతున్నప్పుడు మనకి టూ ఎక్స్ నుంచి త్రీ ఎక్స్ వాల్యూ పెరిగే అవకాశం ఉంటుంది. ఫిఫ్త్ ఇయర్ దాంట్లో వచ్చిన ప్రాఫిట్స్ని మనం ఓకే వేరే కొత్త డెవలప్మెంట్ అవుతున్న ఏరియాలో లేకపోతే కొత్త వెంచర్స్లో మనం ప్రీ లాంచ్ టైంలో ఇన్వెస్ట్ చేసినట్టయితే మనకి అది కాంపౌండింగ్ అప్రిషియేషన్ అవుతుంది. దీనివల్ల మనం త్రీ ఎక్స్ రాబడి అనేది సాధ్యమవుతుంది. ఇలాంటి వెల్త్ క్రియేషన్ వీడియోస్ కోసం follow my channel. Thank you so much. See you in the next video.